నేను వచ్చేసా. Hi friends, welcome back to another mini vlog. ఏం చేయలేక డల్లుగున్నావు, ఏమైంది, మళ్ళీ ఏమైనా ప్రాబ్లమా? ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పేసి వేసేస్తా. ఆగండి ఆగండి చెప్తాను. ఏం లేదు ఫ్రెండ్స్, మాకు ఒక ఆటో ఉందని మీకు తెలుసు కదా, దాన్ని మేము కిరాయికి ఇస్తాము. డైలీ ఎవరైనా ఒకరు తోలుకొని డబ్బులు ఇస్తారనమాట, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలాగా. మేము ఎవరికి కిరాయికి ఇచ్చినా వాళ్ళైతే నాలుగైదు వేలు మాకు ఎగ్గొట్టి వెళ్ళిపోతారు. మళ్ళీ ఆటోని గుజ్జు గుజ్జు చేసేస్తారు. గుజ్జు గుజ్జు అంటే ఏం చేయలేక మిక్సీలో వేసి మిక్సీ చేస్తారా ఏంటి? ఇప్పుడు మన వస్తువు అయితే ఒకలాగా, వేరే వాళ్ళ వస్తువు అయితే ఒకలాగా చూస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా ఆటోని ఎలా పడితే అలా తోలుతూ ఉంటారు, ఎక్కడ పడితే అక్కడ వదిలిపెడతారు. అది దుమ్ము పట్టినా దాంట్లో మట్టున్నా అస్సలు పట్టించుకోరు. ఇంతకుముందు మా ఆటో అయితే చాలా బాగుండేది, కొత్తగా సీట్లు కుట్టించేసి చాలా బాగుంది అసలు. మేము ఎక్కువ తోలిందే లేదు. అప్పుడప్పుడు మా హస్బెండ్ మామూలుగా ఖాళీగా ఉన్నప్పుడు తోలుకునేవాళ్ళు. ఇంకా ఆయనకి డ్యూటీలే సరిపోయాయి. మేము తోలింది అయితే చాలా తక్కువ అండి. ఇంకా తనకు బ్యాక్ పెయిన్ అని అసలు తోలే వాళ్ళే కాదు. ఇంకా ఎప్పుడో ఒకసారి అలా తోలుకొని వచ్చేవాళ్ళు ఇంట్లోకి ఖర్చులకి ఏమన్నా కావాలన్నప్పుడు. ఎక్కువగా బయట వాళ్ళే మా ఆటోని తోలి పాడు చేశారండి. అడిగితేనేమో ఏదో ఒక మాట చెప్పేసి ఇంకా పక్కకి వెళ్ళిపోయే వాళ్ళు అనమాట. ఇంకా ఏమని అడుగుతాం చెప్పండి, మాకేమో ఎక్కువ మొహమాటము, ఇద్దరం గట్టిగా అడగలేని వాళ్ళమే. ఇంకా దేవుడే చూసుకుంటారులే అనుకుని వాళ్ళని మేమేం పోస్ట్ చేసేవాళ్ళం కాదండి. ఒకవేళ గట్టిగా అడిగినా మొండికేసి చెప్పేవాళ్ళు. ఇంకా వాళ్ళకంటే సిగ్గు లేకపోతే మనకు లేదా చెప్పండి, దేవుడే చూసుకుంటారు అనేసి వదిలేసాము. మా ఆటో మీద మేమైతే చాలా నష్టపోయామండి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చి. ఎంతైనా మన సొమ్ము ఉంచుకున్నంత జాగ్రత్త పక్క వాళ్ళ సొమ్మునైతే ఉంచలేరు. అందుకే చెప్తున్నాను, ఏదైనా వెహికల్ కొనాలి అని అనుకుంటే అది మీరు తోలుకునేటట్టయితే కొనండి. దాన్ని కొన్న తర్వాత వాళ్ళకి వీళ్ళకి రెంట్కి ఇద్దాంలే, దాని మీద ప్రాఫిట్ వచ్చిద్ది అని అనుకుంటే చాలా మనం నష్టపోవాల్సి వచ్చిద్ది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends, have a nice day అందరికీ కూడా.